కర్పూరం సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం భవతి ప్రదాం ఈశాన సార్వభౌమం చార్వాకం దాతాపృథివీ సముద్రపర్యంతాయోగో.
ఇక్కడ దొరికినాయి ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలో దొరికాయి సార్. ఒక ఒకటి వచ్చి మనకు కృష్ణదేవరాయల వారు మన దేవాలయానికి చేయించారు. ఇవి అప్పుడు సిఐ గారు అప్పుడు నారాయణమూర్తి గారు అని ఉండేవారు. ఆ టైంలో వెంకటనారాయణ అంటే పేరు ఉండేవారు. అప్పుడు నారాయణుడు మా దేవ మా ప్లేసుల్లో విగ్రహాలు ఉన్నాయి, ఏమో చూడని చెప్పి ఎవరి దానికి తెలియదు బాబు. అట్లే స్టేషన్లో పెట్టుకొని ఉన్నారు. మళ్ళీ.
శ్రీ రంగనాథ పరబ్రహ్మణి కన్యాదానం కన్యాదానం సమర్పయామి. కన్యాదాన ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
సుప్రతిష్ఠితమస్తు దేవి వర్షయోః విశ్వంబరా పంచభూతా సాక్షిణ్యాం సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ వై.
సర్వదేవతా బాగా చూడవచ్చు, అది అల్లాడుతూ ఉంటుంది పులక భాగము, దాన్ని బ్రహ్మగ్రంథి అంటాము. ఎప్పుడైతే ఆ బ్రహ్మగ్రంథి మీద మనం వధూవరులు ఇద్దరూ కూడా నిర్ణయించినటువంటి శుభలగ్న సమయంలో జీలకర్ర బెల్లము అంటే వాటి రెండింటినీ కలిపినటువంటి పదార్థాన్ని అది అమృతతుల్యమై ఉంటుంది. ఎప్పుడైతే ఆ శుభలగ్న సమయంలో ఆ అమృతతుల్యమైనటువంటి పదార్థం ఒకరు ఒక బ్రహ్మగ్రంథి మీద ఎప్పుడైతే పెట్టుకుంటారో ఆ బ్రహ్మగ్రంథి గుండా ఆ రస ఔషధులు లో నిజమే, మా స్వామి నల్లనివాడే, నీలమేఘ శ్యాముడే, కానీ మా స్వామి అందం ఎంత గొప్పదయ్యా అంటే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మామూలుగా ప్రకృతి ధర్మం ఏమి అంటే పురుషులు స్త్రీలను చూసి మోహిస్తారు, స్త్రీలు పురుషులను చూసి మోహిస్తారు, ఇది ప్రకృతి ధర్మం. కానీ ఆ దేవదేవుని దగ్గర ఇది వేరుగా ఉంటుంది. ఏమంటే పుంసాం మోహన రూపాయ, ఆయన్ని చూస్తే పురుషులు పురుషులు కూడా మోహిస్తారంట, అంటే తన్మయత్వం చెందుతారంట ఆయన చూస్తే, అంత అందగాడు ఆయన. అభిమూల వచ్చినటువంటి వాళ్ళకి ఎక్కువ అనుమానాలు వస్తూ ఉంటాయి. అయ్యా సరే మీరు చెప్పినారు, అందం అందం విషయంలో చెప్పినారు, మీ స్వామి ఏం చదువుకున్నాడు, ఎంటెక్, ఎంబీఏనా, ఎంసీఏనా, బీటెక్, ఏం చదువుకున్నాడు, సీఏనా, ఇప్పట్లో ఇవే కదా ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సర్వభూతాలకు సర్వ విద్యలకు అధిపతి ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు. పరమేశ్వరుడు సర్వ విద్యలకు అధిపతి. అటువంటి పరమేశ్వరుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఎల్లవేళలా అనుక్షణము మనసులో ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని చెప్పి ఆ స్వామివారిని నిత్యము ధ్యానం చేస్తూ ఉంటాడు ఆయన. అందుకే మహావిష్ణువు పరమేశ్వరుడు ధ్యానిస్తూ ఉంటాడు, పరమేశ్వరుడు మహావిష్ణువు ధ్యానిస్తూ ఉంటాడు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. వారిరువురు విష్ణోష్ట హృదయం శివ. వారిద్దరికీ భేదం లేదు. మనమే భేదంతో కొట్టుకొని చచ్చిపోతూ ఉన్నాం. వారిద్దరికీ కూడా భేదం లేదు. ఎప్పుడూ కూడా ఆ పరమేశ్వరుడు ఆ నారాయణ మంత్రం ఎప్పుడూ కూడా జపిస్తూ ఉంటాడు. అంత గొప్పవాడయ్యా మా స్వామివారు. మా స్వామివారికి సర్టిఫికేట్ ఇచ్చే యూనివర్సిటీ ఈ యూనివర్సిటీలో ఎక్కడా లేదు. అంత విద్యావంతుడు మా స్వామివారు. అటువంటి స్వామివారికి ఆ దేవేరులిద్దరినీ ఇచ్చి కూడా ఇప్పుడు మాంగళ్య ధారణ జరుగుతూ ఉంది. అందరూ కూడా ఒక్కసారి రంగనాథ వరద గోవింద
గోవింద
లక్ష్మీ సమేత రంగనాథ వరద గోవింద
గోవింద
భూదేవి సమేత రంగనాథ వరద గోవింద
గోవింద
భూలీలా సమేత శ్రీరంగనాథ వరద గోవింద.
గోవింద.
మంగళ మాంగళ్య మహా ఆ మాంగళ్యాలు పూజ చేస్తూ ఉన్నారు.
సర్వమంగళ మాంగళ్యే శివే
కళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ
నమోస్తుతే. శరణాగత దీనార్థ
పరాయణి సర్వస్యాద్య హే దేవి నారాయణ నమోస్తుతే. మంగళ మాంగళ్య మహాలక్ష్మీ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆసనం సమర్పయామి, పుష్పాన్ని సమర్పయామి, అలంకరణార్థాయ అక్షరాన్ని సమర్పయామి. ఓం సర్వోత్తరాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం భూత్యే నమః, ఓం సరస్వతే నమః, ఓం పరమాత్మాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం విజయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం నమః, ఓం సుధాన్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం కులప్రభాయ నమః, అనుగ్రహదాయ నమః, పుత్తయే నమః, అనఘాయ.
త్రయంబికే దేవి నారాయణ నమోస్తుతే.
దయచేసి ఎవరు కూడా స్టేజ్ మీదకి రావద్దండి.
స్టేజ్ మీదకి ఎవరు కూడా రాకూడదు.
దయచేసి స్టేజ్ మీదకి ఎవరు రావద్దండి అమ్మా. పాపం కొత్తగా పెళ్లి చేసుకుంటారు.
హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
శరదశతం మాంగళ్యధారణ మహోత్సవ ముహూర్తః సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు. కన్యాదాన మహోత్సవ ముహూర్తః సుముహూర్తోऽస్తు.